వాకింగ్కి వెళ్ళొచ్చేద్దామా?
పద.
చాలా రోజులైంది వాకింగ్ చేసి. వర్షాలు వచ్చిన దగ్గర నుండి మానేసాం. వాకింగ్ చేస్తేనంట 26% క్యాన్సర్ రిస్క్ తగ్గుతుందంటండి.
100% రిస్క్ తగ్గుతుంది పద.
100% ఓకే, ఇంకా అంతకంటే ఏం కావాలి. వర్షాలు మొదలైన దగ్గర నుండి వాకింగ్కి రాలేదు. చాలా రోజుల తర్వాత ఇవాళ రావడం చాలా హ్యాపీగా ఉందండి. ఈ వాతావరణం, ఈ పక్షులు అన్నీ చూస్తుంటే వింటుంటే ఇన్ని రోజుల నుంచి చాలా మిస్ అయ్యాం అనిపిస్తుంది. ఈ గోరంకలు ఎప్పుడు కనిపిస్తుంటాయి, ఇవన్నిటిని చాలా మిస్ అయ్యాము. ఈ చెట్ల మీద కూడా చాలా పక్షులు ఉంటాయి. ఈవేళ అయితే కనిపించట్లేదు, మబ్బుగా ఉంది కదా.